ఇక్కడ కూర్చుంది అద్దంకి దయాకర్, జానారెడ్డి, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి. గతంలో మునుగోడు ఎలక్షన్ల సందర్భంగా తన తమ్ముడు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అక్కడ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిండు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఇంకొకరు పోటీ చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసిన అభ్యర్థికి సపోర్ట్గా చౌటుప్పల్లో జరిగినటువంటి మీటింగ్లో ఈ అద్దంకి దయాకర్ మాట్లాడుతూ కోమటిరెడ్డి వెంకరెడ్డి ఉంటే ఉండు, లేకపోతే దెంగే అనేటువంటి మాటల్ని యూజ్ చేయడం వల్ల ఈ రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా ఒకటే అయింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అట్లాగే జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఒకటై ఇప్పటి వరకు కూడా పదవి రాణిస్తలేరు అద్దంకి దయాకర్కి. ఇప్పటి వరకు కూడా పదవి రాణిస్తలేరు. ఇప్పుడు ఎమ్మెల్యే కోటా కింద 4 ఎమ్మెల్సీలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి దాంట్లోనన్నా ఎమ్మెల్సీ కన్ఫర్మ్ అయిందట, పార్టీ కన్ఫర్మ్ చేసింది. కానీ వీళ్ళు ఏం చేస్తారు, ఆయనకి ఇస్తే మేము ముఖ్యమంత్రి పదవికి ఎసరు పెడతాం, ఒక 5 మంది ఎమ్మెల్యేలు గుంజుతాం, డిస్టర్బ్ చేస్తాం, బహిరంగంగా ప్రెస్ మీట్లు పెడతాం, నీ ఇష్టం రేవంత్ రెడ్డి అంటారు వీళ్ళు. అనగానే పేరు తీసేస్తాడు. గతంలో కూడా అట్లే జరిగింది. మరి ఇప్పుడేంది, ఇది అద్దంకి దయాకర్ పేరు కన్ఫర్మ్ అయినా కూడా రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి 2-3 సార్లు మీటింగ్ పెట్టిండు. ఏంది అంటే వాళ్ళని మంచిగా చేసుకో, వాళ్ళని బతలాడుకో పోయి అని చెప్పిండట రేవంత్ రెడ్డి అద్దంకి దయాకర్కి. పోయి నువ్వు వాళ్ళని మాట్లాడుకో, నేను ఇచ్చిననుకో ఇస్తా, ఇచ్చిననుకో నా పదవికి ఎసరు వచ్చే అవకాశం ఉంటుంది. వెంకరెడ్డి మంచోడు కాదు, జానారెడ్డి మంచోడు కాదు, వాళ్ళు గుంజిరనుకో పైసలు పెట్టి ఎమ్మెల్యేని వాళ్ళని డిస్టర్బ్ చేసిననుకో ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోతుంది, నా ముఖ్యమంత్రి పదవి పోతుంది, నీ ఎమ్మెల్సీ పదవి పోతుంది, అన్నీ పోతాయి. కాబట్టి నువ్వు వాళ్ళ దగ్గర పోయి ఆ మంచిగా బతిలాడి దండం పెట్టి కాలు మొక్కే రాపో అని చెప్పినట్టుండు. కాబట్టి ఈ రెడ్డోళ్ళ చుట్టూ అంతా తిరుగుతుండు. ఎవరు? అద్దంకి దయాకర్. జానారెడ్డి చుట్టూ, ఉత్తమ్ కుమార్ రెడ్డి చుట్టూ, వెంకరెడ్డి చుట్టూ, రాజగోపాల్ రెడ్డి చుట్టూ తిరుగుతుండు. మరి ఇప్పుడన్నా వస్తుందా రాదా అనేటువంటిది మనం రాబోయే కాలంలో చూడాల్సిందే. ఏదేమైనా అద్దంకి దయాకర్కు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి పదవి ఇవ్వాల్సిన అవసరం ఉంది, కనీసం ఎమ్మెల్సీ పదవి అన్నా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ కేవలం కోమటిరెడ్డి మీద చేసినటువంటి వ్యాఖ్యల కారణంగానే ఇప్పటికి కూడా పదవికి దూరమైండు, పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాడు అద్దంకి దయాకర్.